రైతులు పంటలు వేసి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటికీ యూరియా దొరకకపోవడం దురదృష్టకరమని మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఆల వెంకటేశ్వరరెడ్డి ఆరోపించారు. జిల్లాలో యూరియా కొరత ఉందని అధికారులకు చెప్పేందుకు కలెక్టర్ కార్యాలయానికి బయలుదేరిన శ్రీనివాస్ గౌడ్, ఆల వెంకటేశ్వరరెడ్డి, లక్ష్మారెడ్డిలు యూరియా అందక మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ ముందున్న అంబేద్కర్ చౌరస్తాలో నిరసన తెలుపుతున్న రైతులకు వారు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూరియా కోసం రైతులకు మొదటి విడతలకే ఈ సమస్య ఉంటే రెండవ విడతకు ఇవ్వడం కష్టమేనని అన్నారు. వస్తున్న యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారనే అనుమానం రైతులకు కలుగుతోందని పేర్కొన్నారు. యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి రైతులు పంటలు వేస్తే యూరియా లేక రైతులు నష్టపోయే పరిస్థితి దాపురించిందని అన్నారు. ఆంధ్రాలో కేంద్ర మంత్రులు మాట్లాడి యూరియా తెచ్చుకున్నారని, ఇక్కడ కేంద్ర మంత్రులు, ఎంపీలు ఏం చేస్తున్నారని అన్నారు.
సోమవారం నాడు ఇస్తామని చెప్పి రాసిచ్చింది సార్. ఇది మీరు ఇచ్చిన సంతకమే, రాజముద్ర గుర్తించినామని చెప్పారు మీరు.
రావాలి. ఇప్పుడు మేము ఏర్పాటు ఫైవ్ డిస్ట్రిక్ట్ చేసేందుకు ఐదు ఎస్పీలు కావాలి, ప్రమోషన్లు వస్తాయి, ఇంప్రూవ్ అవుతారు. ఎంతమంది నారాయణ రెడ్డి వీళ్ళంతా ఎప్పుడు ఇరవై ఏళ్ళకి అయిపోతే అయినా రావాలి కదా.
గోల్గోలు కావాలంటే గోల్గోలు చేయాలి ఇప్పుడు. వానాకాలం సీజన్ లో ఏం ఫర్టిలైజర్ కరెక్ట్ ఇచ్చింది చెప్పండి మీరు. ఏమి ఇచ్చింది కరెక్ట్? ఈ సీజన్ వానాకాలం సీజన్ లో మీరు మొత్తం మందులు సప్లై చేసిండ్రా? మీరు ఎరువులు సప్లై చేసిండ్రా?
సీజన్ అయిపోలే, సీజన్ అయిపోయి ఇంకా రెండు నెలలు టైం ఉంది సార్, ఇంకా రెండు నెలలు టైం ఉంది.
ఎప్పుడుంది? రెండు నెలలు. ఈ రెండు నెలలు పంట చేస్తారా?
రెండు నెలలు ఏం చేస్తాం సార్? ఇంక అయిపోయినాక చేను వేసినాక,
పంట చేస్తారు కదా.
పంట కాదు సార్, వరి నాటేస్తారు.
నాటు వేసినాక ఇంకేం చేస్తాం మొత్తం?
వరి నాటైన వరి నాటైనా మొత్తం ఒకసారి గుమ్మడియరు, ఒకసారి మొత్తం గుమ్మడియరు సార్.
అవును సార్, ఇప్పుడు ఊరికే ఇప్పుడు టైం కట్టినాక వస్తే ఏం లాభం? టైం కట్టినాక వస్తే ఏం లాభం?
సార్ నాటేసి కూడా రెండు నెలలకు వస్తుంది సార్.
రైతులు రండి, రండి అమ్మా. ఎవరి పనులైనా మైక్ ఉందా భయ్? ఇద్దామా? ఒక్కసారి ఆలోచన చేయండి. నేను కూడా ఏంటంటే చేసింది అయిపోయింది.
మధ్యాహ్నానికి వచ్చింది, మధ్యాహ్నం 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 వస్తుంది.
మీరు ఎంత కదా బాబు,
రేపటి రేపటి నుంచి రేపటి నుంచి మనము రేపు మధ్యాహ్నం నుంచి మీకు అన్ని అన్ని పాయింట్లలో మనం యూరియా పెట్టిస్తాం. దానికి ఇబ్బంది ఏం లేదు.
మండలం వైద్యులు ఇస్తారా, జిల్లా మొత్తం ఇస్తారా?
మన మన ఆల్రెడీ మన స్టాక్ పాయింట్లు
ఆ?
అన్ని మండలాలకు ఇస్తాము. జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అన్ని మండలాలకు ఇస్తాం. అన్ని మండలాలకు ఇస్తాం. జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అందరికి వస్తారు కాబట్టి రేపు ఇస్తాము.
ఇప్పుడు వినండి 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 బిడ్డ. ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ను, జిల్లా ఆఫీసర్ని పిలిపించినాం. యాక్చువల్గా ఈరోజు మేము ముగ్గురం, లక్ష్మీరెడ్డి గారు, ఆల వెంకటేశ్వర, నేను ముగ్గురం కలిసి కలెక్టర్ కలిసి యూరియాని తెప్పియాలి, దాని మీద మాట్లాడమని అనుకున్నాం. మీరు అనుకోకుండా ఇక్కడ ధర్నా చేస్తున్నట్టు మేము వీడికి వచ్చినాం. ఇప్పుడు మీ ధర్నా ఫలితంగా ఈయన చెప్తున్నాడు, రేపు పొద్దుగాల ఖచ్చితంగా రేపు స్టార్ట్ చేస్తాం సార్ తెచ్చి. ఈయన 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 ఈయనమ్మా పదేళ్ళ నుంచి ఎప్పుడు లేదు ఈ కొరత, ఇప్పుడు స్టార్ట్ అయింది. మరి అదే మార్పు అయింది, మార్పు వచ్చింది, అనుభవించండి, ఇంకా మూడేళ్ళు అనుభవించాలా. ఇప్పుడు ఆయన రేపు ఇస్తానంటున్నాడు, మీతో మాట్లాడతాడు. ఇక మీరు కూడా పొద్దుగాల తిండి తిప్పలు లేకుండా ఉన్నారు.
మనం ఏదో వినియోగించుకోలేని ఒక్కోసారి అదే ఇబ్బంది.
ఏ ఇంకా ఎంత తిప్పుతారో ఇలాంటి ఎప్పుడో పాము పుట్టలో పడిపోయింది. అది పనులు చేసుకుంటారు, తోచుకుంటారు, మొత్తం రకరకాల పని అయిపోతుంది.
Audio Jungle.